హాయ్ ఫ్రెండ్స్, అందరికీ hi. Two thousand twenty four A P TET పరీక్షల కొరకు తెలుగు సబ్జెక్ట్ నుండి గత పరీక్షల్లో అడిగిన ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా ముప్పై ఐదో ప్రశ్న, మానవుడే నా సందేశము, మనుష్యుడే నా సంగీతము అని ఎలుగెత్తి చాటిన కవి. మానవుడే నా సందేశము, మనుష్యుడే నా సంగీతము అని ఎలుగెత్తి చాటిన కవి. ఆన్సర్ శ్రీశ్రీ. నెక్స్ట్ ముప్పై ఆరో ప్రశ్న, భృంగము అనే పదానికి పర్యాయ పదాలు. ఆన్సర్ మిలిందము, భ్రమరము. నెక్స్ట్ ముప్పై ఏడవ ప్రశ్న, అనగాత్ములు అంటే? అనగాత్ములు అనగా పుణ్యాత్ములు. నెక్స్ట్ ముప్పై ఎనిమిదో ప్రశ్న, రోహిణీ కార్తె ఎండకు రోళ్ళు పగులుతాయి, ఇది ఒక ఇది ఒక సామెత. రోహిణీ కార్తె ఎండకు రోళ్ళు పగులుతాయి అనేది ఒక సామెత. నెక్స్ట్ మునిమాణిక్యం నరసింహారావు రచించిన నిజం నిజం పాఠం యొక్క ఇతివృత్తం. ఆన్సర్ పిల్లల ప్రవర్తన మరియు మానవ సంబంధాలు. నెక్స్ట్ నలభైవ ప్రశ్న, ఆరవ తరగతి సమయస్ఫూర్తి అనే పాఠంలో రోమశుడు దీని పేరు? పిల్లి. రోమశుడు దాని పేరు ఏంటంటే పిల్లి. నెక్స్ట్ నలభై ఒకటో ప్రశ్న, లింగ వచన విభక్తులు లేనివి. లింగ వచన విభక్తులు లేనివి. ఆన్సర్ అవ్యయాలు. నెక్స్ట్ నలభై రెండో ప్రశ్న, కర్జం కర్జం అనే పదానికి ప్రకృతి పదం. చూడండి, ప్రకృతి వికృతులు అన్ని ఎగ్జామ్ మనకు అన్ని పేపర్లలో కూడా రావడం జరుగుతుంది, ఒకసారి అవి చూడండి. ఆన్సర్ కార్యం అని అర్థం. కర్జంకు ప్రకృతి పదం కార్యం. నెక్స్ట్ నలభై మూడో ప్రశ్న, భూతకాలిక అసమాపక ప్రక్రియ క్రియను ఇలా పిలుస్తారు. భూతకాలిక అసమాపక క్రియను ఇలా పిలుస్తారు. ఆన్సర్ క్వార్థం.
నెక్స్ట్ నలభై నాలుగో ప్రశ్న, ప్రత్యక్ష కథనంలో ఈ విరామ చిహ్నానికి ప్రాధాన్యం ఉంది. ఉద్ధరణ చిహ్న ఉద్ధరణ చిహ్నం ఉద్ధరణ చిహ్నాలకు. నెక్స్ట్ నలభై ఐదో ప్రశ్న, అనునాసిక అక్షరాలు అంటే? ఆన్సర్ ఇంజ్ఞ, అన, నా, మ వీటిని అనునాసిక అక్షరాలు అంటారు. నెక్స్ట్ నలభై ఆరో ప్రశ్న, ఉభయ అక్షరాల సంఖ్య ఉభయ అక్షరాల సంఖ్య మూడు. నెక్స్ట్ నలభై ఏడో ప్రశ్న, సవర్ణ దీర్ఘ సంధిలో ఈ అక్షరాల మధ్య సంధి జరుగుతుంది. సవర్ణ దీర్ఘ సంధిలో ఈ అక్షరాల మధ్య సంధి జరుగుతుంది అంటే ఆ ఈ ఊరులకు. చూడండి, సవర్ణ దీర్ఘ సంధి మనకు ఆ ఈ ఊరులకు అవే సవర్ణాక్షులు పరమైనప్పుడు సంధి సంధి రావడం జరుగుతుందని చెప్పి మనం చదువుతాం కదా. అయితే ఏ అక్షరాల మధ్య అంటే ఆ ఈ ఊరులకు ఆన్సర్. నెక్స్ట్ నలభై ఎనిమిదో ప్రశ్న, యనాదేశ సంధిలో పూర్వస్వరంగా ఉండే ఈ సంధి కార్యం ఇలా మారుతుంది. చూడండి, ఈ ఇలా మారుతుందంటే య యై ఈ విధంగా మారుతుంది. నెక్స్ట్ యా యాగా మారుతుంది చూడండి. నెక్స్ట్ నలభై తొమ్మిదో ప్రశ్న, నది యొక్క ప్రవాహము దీనిని సమ సమాస పదంగా మారిస్తే, నది యొక్క ప్రవాహము దీన్ని సమాస పదంగా మారిస్తే ఆన్సర్ నదీ ప్రవాహము. నెక్స్ట్ యాభైవ ప్రశ్న, గురు శ్రేష్ఠుడు అనే సమాసానికి విగ్రహ వాక్యం. గురువుల్లో శ్రేష్ఠుడు. నెక్స్ట్ యాభై ఒకటి యాభై ఒకటో ప్రశ్న, ఛందస్సులో చూడండి, ఛంద ఛందస్సులో మనకు ఈ వన్ ఈ గుర్తుతో సూచించే అక్షరాలను ఎలా పిలుస్తారు? చూడండి, లఘువులకు మనం ఐ ఆకారంలో ఉండే గుర్తు ఉపయోగిస్తాం, గురువులకు యు ఆకారంలో. సో లఘువు, అదే గురువు అయితే యు. ఒకవేళ మనకు అలా అడిగినట్లయితే ఒకసారి అలా చూడండి. నెక్స్ట్ యాభై రెండవ ప్రశ్న, ఈ శబ్దాలంకారంలో ఒకే హల్లు పునరావృతమవుతుంది.
ఆన్సర్ వృత్యానుప్రాస. వృత్యానుప్రాస శబ్దాలంకారంలో ఒకే హల్లు పునరావృతమవుతుంది. నెక్స్ట్ యాభై మూడో ప్రశ్న, ఈ క్రింది వాటిలో సందేహార్థక వాక్యం ఈ క్రింది వాటిలో సందేహార్థక వాక్యం ఏది అంటే రవి ఆ పని చేస్తాడో చెయ్యడో. చూడండి, ఇది సందేహార్థక వాక్యం. నేను రాస్తున్నాను అంటే అది పని జరుగుతుంది. ఆమె బొమ్మలు వేయగలదు. చూడండి, ఇందులో సందేహం ఎక్కడా లేదు. సో ఇక్కడ రవి ఆ పని చేస్తాడో చెయ్యడో ఆశ్చర్యార్థకం ఉంది కదా, అవే సందేహార్థక వాక్యాలు. నెక్స్ట్ యాభై నాలుగో ప్రశ్న, వర్షాలు లేక పంటలు పండలేదు. ఇది వర్షాలు లేక పంటలు పండలేదు, ఇది హేత్వార్థక వాక్యం. నెక్స్ట్ చూడండి, ఈ తెలుగు మెథడాలజీ నుంచి కొన్ని ప్రశ్నలు చూద్దాం. యాభై ఐదో ప్రశ్న, చిన్నపిల్లల మెదడుకు అద్భుతమైన అద్భుతమైన సంగ్రహణ శక్తి ఉంటుంది అని నిరూపించినది. చిన్నపిల్లల యొక్క మెదడుకు అద్భుతమైన సంగ్రహణ శక్తి ఉంటుందని నిరూపించినది ఎరిక్ మోడ్సన్. నెక్స్ట్ యాభై ఆరో ప్రశ్న, బయటకు వినిపించేటట్లు చదవడం బాహ్య పఠనం. నెక్స్ట్ యాభై ఏడో ప్రశ్న, అధ్యాపకుడి పర్యవేక్షణలో అధ్యయనం చేసే విధానం పర్యవేక్షణ అధ్యయన విధానం. నెక్స్ట్ యాభై ఎనిమిదో ప్రశ్న, ఉపాధ్యాయుడు ప్రతి విద్యా సంవత్సరంలోనూ తన బోధనను ఫలప్రదం చేసుకోవాలనుకుంటే ఏ ఏ బోధన అంశాలను ఎంత కాలంలో ఎంత మోతాదును ఏ విధంగా బోధించాలి అనే అంశాలను గుర్తించుకొని ఒక బోధనా కార్యక్రమాన్ని రూపొందించుకోవాలి. అటువంటి రూపకల్పనను ఏమని పిలుస్తారు? ఆన్సర్ ప్రణాళిక రచన అని పిలుస్తారు. ఉపాధ్యాయుడు ప్రతి విద్యా సంవత్సరంలోనూ తన బోధనను ఫలప్రదం చేసుకోవాలి అనుకుంటే ఏ ఏ బోధన అంశాలను ఎంత కాలంలో ఎంత మోతాదులో ఏ విధంగా బోధించాలి అనే అంశాలను గుర్తించుకొని ఒక బోధనా కార్యక్రమాన్ని రూపొందించుకోవాలి. అటువంటి అటువంటి రూపకల్పన ఏమని పిలుస్తారంటే ప్రణాళిక రచన. నెక్స్ట్ యాభై తొమ్మిదో ప్రశ్న, నియోజనం అంటే నియోజనం అంటే ఉపాధ్యాయుడు విద్యార్థులకు ఇచ్చే పాఠ్య సంబంధమైన కృత్యం.
నెక్స్ట్ అరవయో ప్రశ్న, ఛందశాస్త్రం ఛందశాస్త్రం ప్రసక్తి లేకుండా క్రమానుగతంగా భాషను నేర్పడానికి స్వేచ్ఛగా కొనసాగే రచన గద్య రచన. Thank you friends, thank you to all. మన యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి మరియు Sudhakar Vision Adda ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి, బెల్ ఐకాన్ పై బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మన యొక్క అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు పంపించడం జరుగుతుంది. Thank you friends, thank you to all, thank you very much. చూడండి, ఈ యొక్క పీడిఎఫ్ మీకు కావాలనుకుంటే అక్కడ ఉన్న టెలిగ్రామ్ ఛానల్ లింక్లో జాయిన్ అవ్వండి. పీడిఎఫ్ మీకు గ్రూప్లో షేర్ చేయడం జరుగుతుంది. Thank you friends, thank you to all.